దేశంలో జమిలి ఎన్నికలకు వాతావరణం అనుకూలంగా మారుతోంది. జమిలి ఎన్నికల కోరికను కేంద్రంలో బీజేపీ నాయకత్వంలోని ఎన్డీయే ప్రభుత్వం ముచ్చటగా మూడోసారి ఎన్నికైన సందర్భంగా తీర్చుకోబోతోంది. రెండు వేల పద్నాలుగులో తొలిసారి మోడీ నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ ఇన్నాళ్లుగా చూస్తు చేస్తున్న జమిలి జ్వరం ఇప్పటికి తీరనుంది అని అంటున్నారు. జమిలికి అన్ని వా అవాంతరాలు తొలగిపోయిన నేపథ్యంలో కేంద్రం పచ్చజెండా ఊపేందుకు పూర్వ పూర్వరంగాన్ని సిద్ధం చేసింది. జమిలి ఎన్నికల మీద కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో ఇరవై రెండు ప్రాంతంలో మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నాయకత్వంలోని ఏర్పాటు చేసిన కమిటీకి పూ పూర్తి అధ్యయనం చేసి నివేదికను ఇచ్చే బాధ్యతను అప్పగించింది. ఆ కమిటీ అన్ని రాష్ట్రాల్లోని రా రాజకీయ పార్టీలతో చర్చలు జరిపింది. అయితే కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ మిత్రులు అధికారంలో ఉన్న రాష్ట్రాలలో మాత్రం జమిలిని తీవ్రంగా వ్యతిరేకించారు. ఇక బీజేపీ మిత్రులు ఉన్న రాష్ట్రాలలో జమిలి ఎన్నికలకు ఓకే చెప్పారు. కొన్ని రాజకీయ పార్టీలు జమిలికి ఎస్ అని కానీ నో అని కానీ చెప్పకుండా పెండింగ్లో పెట్టాయి. అయితే దేశంలో మెజారిటీ రాష్ట్రాలు ఎన్డీఏ ఏలుబడిలో ఉండడంతో జమిలికి అనుకూలంగా ఉన్నాయని తేలిన నేపథ్యంలో మరో మరో అడ్డంకి కేంద్రానికి ఏర్పడింది. న్యాయవాదులు కొంతమంది జమిలి మీద సందేహాలు వ్యక్తం చేశారు. ఖర్చు తగ్గుతుందని ఒకేసారి ఎన్నికలు అంటున్నా అవినీతిని అవినీతి పెరుగుతుందని, అలాగే కేంద్ర ఎన్నికల సంఘం ఒకేసారి ఎన్నికలను ఎలా నిర్వహిస్తుంది అన్న ప్రశ ప్రశ్నలను సంధించారు. ఆ మీదట ఢిల్లీ బార్ అసోసియేషన్తో పాటు న్యాయవాదులు దేశంలో అనేక మంది ఇదే అంశం మీద సుప్రీంకోర్టులో పిటిషన్లు పెద్ద ఎత్తున వేశారు. ఈ క్రమంలో కేంద్రం ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టుకు మాజీ రాష్ట్రపతి అధ్యయనంతో కూడిన నివేదికను పంపించింది. అంతేకాదు, ఈ నివేదికను అనుసరించి తాము జమిలి ఎన్నికల మీద ఆలోచిస్తున్నామని కేంద్రం సుప్రీంకోర్టుకు విన్నవించింది. అదేవిధంగా జమిలికి వ్యతిరేకంగా పడిన పిటిషన్లు క్వాష్ చేయాలని కూడా కోరింది.